కూటమి ప్రభుత్వాన్ని ఓటేసి చాలా పెద్ద తప్పు అని చేశాను, చాలా పెద్ద తప్పు. జగన్ సీఎంగా ఉన్నప్పుడు ఆయన చేసే మంచి పనులు, డబ్బులు ఖర్చు పెట్టేస్తున్నాడు, డబ్బులు నాశనం చేసేస్తున్నాడు అని ఫీల్ అయ్యాను తప్ప, ఆయన ఆ ఒక్క విషయంలో కొంచెం నెగిటివ్గా ఉన్నాడు తప్ప ఉన్న విషయంలో అన్నీ ప్లస్ పాజిటివ్. అసలు మీరు ఏం చేస్తున్నారు నాకేం అర్థం కావడం లేదు. ఇప్పుడు ప్రజెంట్ మా ఊర్లో రేషన్ బియ్యం కావాలంటే ఒక కిలోమీటర్ వెళ్ళాలి, పెన్షన్ తెచ్చుకోవాలంటే కిలోమీటర్ వెళ్ళాలి. అదే ఆయన పరిపాలన ఇంటికి కాళ్ళ దగ్గరికి వచ్చేస్తుండే, గడప గడప కంటే ఇంటికి వచ్చేస్తుండే బియ్యం, రేషన్ కూడా ఇంటికి వచ్చేస్తుండేది, పెన్షన్ ఇంటికి వచ్చి ఇచ్చేస్తుండేవారు. మొన్న మొన్న క్యాస్ట్ ఇన్కమ్ చేద్దామంటే ఆడు ఎంఆర్ఓ చుట్టూ తిప్పి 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 ఇరవై రోజులు తిప్పిన తర్వాత పెట్టాడు సంతకం వాడు. అదే ఆయన పరిపాలన అయితే వాలంటీర్లు పట్టుకెళ్ళి చేయించి ప్రభుత్వమే మన కాళ్ళ దగ్గర ఉండేది. అది పరిపాలన అంటేనే. మీరు ఏం పరిపాలన నాకేం అర్థం కావడం లేదు. మీ నిర్లక్ష్యం వల్లే మన కాకినాడ జీజీహెచ్ హాస్పిటల్లో ప్రెగ్నెంట్ లేడీ చనిపోయింది. తర్వాత చనిపోయిన తర్వాత నువ్వు ఏం ప్రకటించినా అనవసరం, చనిపోక ముందే నువ్వు అలర్ట్ అవ్వాలి. ప్రభుత్వం నిర్లక్ష్యమే కదా అది. ఇదేనా పరిపాలన అంటేని? రెండు వేల ఇరవై తొమ్మిదిలో రావో రావో జగనే వస్తాడు రెండు వేల ఇరవై తొమ్మిదిలో వందకు వంద శాతం. ఇంకో విషయం, జగన్ వస్తాడు, ఓడిపోవడం ఇంకా. ఎందుకంటే జనాలకు బాగా అర్థమైంది జగన్ ఏం మిస్ అయిపోయాం, అసలు ఎలాంటి దేవుణ్ణి వదులుకున్నాం అన్నది. ఇంకా ఆయనకు ఓటమి ఉండదు. ఎందుకంటే మీరు చేసే దరిద్రమైన పరిపాలన ఎంత దరిద్రమైందంటే, జనాలు ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో, జనాలు ఉన్నారు, నాలుగు కోట్ల మంది జనాలు ఉన్నారు, వాళ్ళని పట్టించుకోండి కాస్త. డ్రైన్ సిస్టమ్ బాగోలేదు. ఆ జగన్ గారి పరిపాలన ఏం చేసేసారు ఏంటి ఈయన్ని ప్రశ్నించేస్తున్నారు అని చాలా మంది కామెంట్లు పెడతారు. ఈయన ఆయనకన్నా దారుణంగా చేస్తున్నాడు కదా. ఆయన కరెంట్ జనాలు డబ్బులన్నీ ఇచ్చాడు, టైం టు టైం పెన్షన్ రాశాడు. ఇప్పుడు ఈ నెల అయింది నాన్న పెన్షన్ రాసావా, లాస్ట్ చేసి పెన్షన్ రాద్దాం, వాళ్ళ పడి ఎడతారులే అని. మీ కన్నా చెత్త ప్రభుత్వం ఎక్కడ ఉండదు. చెప్తున్నాను, ఇంకేం నీ జీవితంలో రావరా బాబు. నువ్వైతే సీఎం అయితే అవ్వ సమస్య లేదు ఇంకా.